సేవకులైన విశ్వాసులైన చూద్దాం. ఆ క్వశ్చన్ ఏంటంటే ఆదికాండం పదకొండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం
తెరాహు డెబ్బది ఏళ్ళు బ్రతికి అబ్రామును నాహోరును హారానును కనెను.
చూడండి. తేరాకు డెబ్బై ఏళ్ళు బతికి అబ్రహామును నాహోరును హారానును కనెను.
అబ్రహామును నాహోరును హారానును కనెను.
అప్పుడు డెబ్బై సంవత్సరాలకి ఈ అబ్రహాం వీళ్ళు పుట్టారు అంటే తెరాకి. అయితే ఇప్పుడు అబ్రహాము డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినాక, అబ్రహాంకి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినాక ఆయన తెరాకు చనిపోయాడు. అప్పుడు చనిపోయాడు. అయితే చనిపోతే తెరాకు చనిపోతే ఈ డెబ్బై ఇటు ఈ డెబ్బై ఐదు మొత్తము ఎన్ని సంవత్సరాలు వస్తున్నాయి? నూట నలభై ఐదు సంవత్సరాలు వస్తున్నాయి. కానీ పదకొండవ అధ్యాయం చివరి భాగం చూడండి, చివరి అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, ముప్పై రెండవ వచనం ముప్పై రెండవ వచనం పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో
తెర తెరాహు బ్రతికిన దినములు రెండు వందల ఐదేండ్లు.
చూడండి, తెరాకు బతికిన దినములు రెండు వందల ఐదు వేళ్ళు.
రెండు వందల ఐదేళ్ళు.
ఇప్పుడు తక్కిమాటు రోజులు సంవత్సరాలు ఎటు పోయినాయండి? ఇది మీకు డౌట్, మాకు అంటే డౌట్, అది అంటే మీ క్వశ్చన్ ఇది. మీరు ఎవరన్నా చెప్పేవాళ్ళు ఒకలా మాకు కామెంట్ రూపంలో కావచ్చు, చూడండి యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ, లేకపోతే మాకు మెసేజ్ చేయండి. ఇది మీకు క్వశ్చన్ వేస్తున్నాం, దీనికి మీరు అది ఎవరైతే జవాబు చెబుతారో మీకు బహుమతి ఇవ్వబడింది. Praise lord. మీ అందరికీ వందనాలు.
వందనాలు.